Welcome to our channel అండి. చూస్తున్నారు కదా, Bigg Boss season 8 winner Goutham Krishna కోసం ఎంతమంది జనాలు వచ్చారు, ఎంత పెద్ద కార్లో వచ్చాడు. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే గౌతమ్ కృష్ణ కోసం ఇంతమంది, అసలు కుప్పలు కుప్పలు జనాలు. ఇంకా ఇందులో తక్కువ కనిపిస్తారు కానీ మొత్తం సైడ్ల గల్లల్లో నిండిపోయారు. అతని కార్కి మొత్తం అడ్డం పట్టారు. సో అతను విన్నర్ అవ్వడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు ప్రతి ఒక్కరు. వైల్డ్ కార్డుగా వచ్చి వైల్డ్ వైల్డ్ ఫైర్గా చూపించారు. చూస్తున్నారు కదా, జనాలు కింద పడుతురు మీద పడుతురు పాపం ఆయన కోసం. ఇంతమంది ఫ్యాన్స్ అయిపోయారు. ఒక వైల్డ్ కార్డుగా వచ్చిన గౌతమ్ కృష్ణ, అతని గేమ్ ఏంటి, అతను అసలు ఎప్పుడో ఫస్ట్ వీక్లో ఎలిమినేట్ అవ్వాల్సిన పర్సన్ బిగ్ బాస్ సీజన్ 8 విన్నర్గా కప్పు తీసుకొని బయటికి రావడం అసలు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీరు అసలు అతను డిజర్వ్ అంటారా కప్పు కొట్టడం, అన్డిజర్వ్ అంటారా, లేదంటే ఆ కప్పు నిఖిల్కి ఇచ్చింటే బాగుండంటారా అనేది కామెంట్ చేయండి. నేనైతే డిజర్వ్ అనుకుంటున్నాను, ఎందుకంటే అతను అంత పర్ఫెక్ట్ గేమ్ ఆడాడు, అంత నీట్గా మాట్లాడాడు. సో అతని ఇంటర్వ్యూ అయితే ట్రై చేద్దాము. మరి ఇది మీకు ఫేరా అన్ఫేరా కామెంట్ చేయండి, నిఖిల్కి రావాల్సిన కప్పు గౌతమ్కి రావడం అనేది. సో బిగ్ బాస్ అప్డేట్స్ అనేవి కంటిన్యూగా వస్తుంటాయి, అందరు ఇంటర్వ్యూస్ వస్తుంటాయి, ఛానల్ని చూస్తూ ఉండండి.